ఓకే. నెక్స్ట్ ఎగరడం, ఎగరడం. ఎగరడాన్ని udna అంటాం అన్నమాట.
Udana.
Udna, udna అంటే ఎగరడం. ఓకే. అక్కడ గాలిపటం ఎగురుతుంది. వహా ఏక్ పతంగ్ ఉడ్ రహా హై. అక్కడ గాలిపటం ఎగురు ఎగురుతుంది. పతంగ్ ఉడ్ రహా హై. చిన్న అమ్మాయి ఆహ్, ఏదో చిన్న ప- పక్షితో మాట్లాడుతుంది అనమాట. నువ్వు ఎగరొచ్చు కదా, నువ్వు ఎగరట్లేదేంటి, నువ్వు ఎగరొచ్చు కదా. అలాగే చూడండి, ఉడువానా, ఉడ udana అంటే ఎగరవేయడం. ఉడావో ఇసే, ఉడావో ఇసే ఎగరవే దీన్ని, ఎగరవే దీన్ని. పతంగ్ ఉడావో, పతంగ్ ఉడాదో, పతంగ్ ఉడాదో అంటే జెండా ఎగరవేయు, జెండా ఎగరవేయు. సారీ, జెండా కాదు, ఏంటిది, గాలిపటం, గాలిపటం ఎగరవేయు.
గాలిపటం.
ఓకే. పతంగ్ ఉడాదో గాలిపటం ఎగరవేయు. ఉడో ఎగురు, ఉడావో ఎగరవేయు, ఉడాయియే ఎగరవేయండి, ఎగరవేయండి. పతంగ్ ఉడా దీజియే గాలిపటం ఎగరేసేయండి, ఎగరవేయండి.
సార్ chadhna అంటే ఏంటి సార్?
chadhna అంటే ఎక్కడం, ఎక్కడం, ఏదైనా ఎక్కడం అండి.
ఓ, సార్.
ఓకే. chadhna అంటే ఎక్కడం. udana అలా. నెక్స్ట్ ఉడువానా అంటే ఎగరవేయించడం, ఎగరవేయించడం. వీటిని ఎగరవేయించండి.
చడానా అంటే సార్ మెట్లు ఎక్కడానికి కూడా చడానా నేను?
అవునండి. సీడియా chadhna, సీడియా chadhna మెట్లు ఎక్కడం. చడానా అంటే ఎక్కించడం, చడానా ఎక్కించడం, chadhna ఎక్కడం.
Okay sir.
ఒక చిన్న ఆ ఆ సౌండ్తో మొత్తం అర్థం మారిపోతుంది అనమాట. చూసారా? ఓకే. ఇప్పుడు udna అన్నారు. udna అంటే ఎగరడం, ఎగురు, పక్షి ఎగురుతుంది అని అర్థం. ఓకే. అదే మీరు వుడ్ ప్లేస్లో ఉడా అన్నారనుకోండి, మొత్తం అర్థం మారిపోయింది. అంటే ఎగరవేయడం, ఎగరవేయడం. ఓకే. ఓకే. చూడండి, ఆ చిడియా, చిడియా పక్షి, ఉడ్ రహా హై పక్షి ఎగురుతుంది అని చెప్పారు మీరు. ఉడ్ రహా హై, చిడియా ఉడ్ రహా హై అంటే పక్షి ఎగురుతుంది. ఓకే. అదే మీరు ఆ, అదే చిడియా వుడ్ ప్లేస్లో ఉడా పెట్టి రహా హై పెట్టారనుకోండి, అ- అర్థం ఏమొస్తుంది? పక్షి ఎగరవేస్తుంది అని అర్థం వస్తుంది. ఏం ఎగరేస్తుంది పక్షి? అంతే కదా, పక్షి ఎగరవేస్తుంది అని అర్థం వస్తుంది అనమాట. చూసారా, ఎగురుతుంది అని అర్థం పోయింది, ఎగరవేస్తుంది అని అర్థం వచ్చేసింది. అర్థమైందా? అంటే ఒక చిన్న ఆ అనే సౌండ్లోనే ఆ వేరియేషన్ అనేది ఉంటుంది అనమాట. అలాగే chadhna అంటే ఎక్కడం, chadhna అంటే ఎక్కడం, నేను మెట్లు ఎక్కుతున్నాను అని అర్థం. అదే మే ఆ, మే సీడియా చడ్ రహి రహా హూం అంటే నేను నేను మెట్లు ఎక్కుతూ ఉన్నాను అని అని అర్థం వస్తుంది. అదే నేను సీడియా చడా రహా హూం అన్నారనుకోండి, నేను నేను మెట్లు ఎక్కిస్తున్నాను అర్థం వస్తుంది. ఎవరిని ఎక్కిస్తున్నారు అనమాట మీరు, ఏదో సామాను లేదా మనుషులను ఎక్కిస్తున్నారు మీరు. చడా రహా హూం అంటే ఒక ఆ అనే సౌండ్లోనే ఆ వేరియేషన్ వచ్చేస్తుంది అనమాట. అందు గురించి అది కేర్ఫుల్గా చూసుకోవాలి. ఉడ్డా udana, చెడ్డ చడానా, అంటే అది చెడ్డ లేదా చడానా, ఏంటి ఏంటి ఆ, ఏంటి ఆ, అనేది సరిగా చూడాలి. ఓకే. నెక్స్ట్ ఉడువానా, ఉడువానా అంటే ఎవరితో ఎవరితో అయినా కూడా ఎగరవేయించడం, ఎగరవేయించడం. ఓకే. సో అలా. నెక్స్ట్ జమ్ జానా, జమ్ జానా అంటే గట్టిపడడం, పేరుకోవడం, తోడుకోవడం. దహి జమ్ గయా పెరుగు తోడుకుంది. దహి జమ్ గయా, దహి అంటే పెరుగు, జమ్ గయా తోడుకుంది, గట్టిపడింది, పేరుకుంది అని చెప్పడానికి గట్టిపడ్డాని ఏమంటాం మనం? జమ్ జానా అంటాం అనమాట. జమ్ గయా, జమ్ గయా, దహి జమ్ గయా. ఓకే. దహి జమ్ గయా పెరుగు తోడుకుంది. ఓకే. జమానా, జమానా అంటే తోడు పెట్టడం. దహి జమావో. ఓకే. కల్ కే లియే దహి చాహియే, దహి చాహియే హోగా, రేపు ఆహ్, పెరుగు కావాల్సి ఉంటది. మెహమాన్ ఆ రహే హై, చుట్టాలు వస్తున్నారు. ఓకే. ఔర్ దహి చాహియే హోగా, ఇంకా పె- ఇంకా పెరుగు కావాల్సి ఉంటది. జమావో తోడుపెట్టు, దహి జమావో పెరుగు తోడుపెట్టు, దహి జమాయియే పెరుగు తోడుపెట్టండి. ఓకే. కల్ కే లియే దహి జమావో మత్, రేపు కోసం రేపటి కోసం పెరుగు తోడుపెట్టొద్దు, తోడు పెట్టొద్దు. జమావో మత్ తోడు పెట్టొద్దు, జమాయియే మత్ తోడు పెట్టకండి. ఓకే. తోడు పెట్టకండి. జమావోనా తోడు పెట్టొచ్చు కదా, జమా జమాయియేనా తోడు పెట్టొచ్చు కదండి. ఓకే. జమాలో తోడు పెట్టుకో, జమాలో తోడు పెట్టుకో, జమాదో తోడు పెట్టేసేయ్, తోడు పెట్టేసేయ్. హ్మ్. సో అలా. నెక్స్ట్ జమా కర్నా, ఇక్కట్టా కర్నా, సమేట్నా, ఈ మూడిటికి అర్థం ఏంటంటే ప్రోగు చేయడం అనమాట. ఏదైనా ప్రోగు చేయడం, ఒక చోట ప్రోగు చేయడం. ఓకే. ఓకే. లోగోం కో జమా కరో, జనాలను ప్రోగు చేయు. ఓకే. ఆజ్ షామ్ కో ఏక్ మీటింగ్ హోగా, లోగోం కో జమా కరో, లోగోం కో జమా కరో అంటే ఆ, ఆ, జనాలను ప్రోగు చేయు, జనాల్ని ఒక చోట ప్రోగు చేయు, గ్యాదర్ గ్యాదర్ చేయు. ఇక్కట్టా కర్నా, ఇక్కట్టా కర్నా అన్న కూడా ప్రో- ప్రోగు చేయడం. కానీ ఇది వస్తువులకి ఎక్కువ యూజ్ చేస్తుంటాం మనం. వస్తువులకి ఏదైనా స్టాంప్స్ కలెక్ట్ చేయడం కానీ ఇలాంటి వాటికి మనం ఇక్కట్టా కర్నా అంటాం అనమాట. ఓకే. ఆ, సారే పత్ పత్తోంకో ఇక్కట్టా కరో, ఆ ఆకులన్నీ కూడా సేకరించండి, లేదా పూలన్నీ కూడా సేకరించండి, ప్రోగు చేయండి. రాలిపోయినాయి చాలా పువ్వులు, పు- పువ్వులు రాలిపోయి ఉన్నాయన్నమాట. సో వాటన్నింటినీ కూడా ఒక చోటకి సేకరించండి అని చెప్పేటప్పుడు ఇక్కట్టా కరో, సారే ఫూలోంకో ఇక్కట్టా కరో, లేదా సారే ఫలంకో ఇక్కట్టా కరో, అన్నింటినీ కూడా సేకరించండి, సేకరించండి, ప్రోగు చేయండి. ఓకే. నేను ఆ, సిక్కే ఇక్కట్టా కర్తా హూం, సిక్కే ఇక్కట్టా కర్తా హూం. సిక్కే అంటే నాణాలు, పురానే సిక్కే ఇక్కట్టా కర్తా హూం, నేను పాత నాణ్యాలన్నీ కూడా సేకరిస్తాను, సేకరిస్తాను, అది నా హాబీ అనుకుందాం. ఓకే. మే టికెటే ఇక్కట్టా కర్తా హూం. టికెటే అంటే టికెట్ అంటే ఈ స్టాంప్ అనమాట. పోస్టల్ స్టాంప్ని టికెట్ అంటాం. డాక్ టికెటే, డాక్ టికెటే అంటే పోస్టల్ స్టాంప్స్. డాక్ టికెటే ఇక్కట్టా కర్తా హూం, నేను పోస్టల్ స్టాంప్స్ సేకరిస్తాను, ప్రోగు చేస్తాను, ఇక్కట్టా కర్నా అంటాం అనమాట. అలాగే సమేట్నా, సమేట్నా, సమేట్నా అంటే కూడా ఒక చోట ప్రోగు చేయడం. జమా కరానా, జమా కరానా, ఇక్కట్టా కరానా నేను ప్రోగు చేయించడం, ప్రోగు చేయించడం, ప్రోగు చేయించడం. నెక్స్ట్ బారిష్ హోనా పానీ బరస్నా అంటే వర్షం కురవడం. బారిష్ హోనా లేదా పానీ బరస్నా అంటే వర్షం కురవడం. బారిష్ హో రహీ హై వర్షం కురుస్తూ ఉంది, లేదా పానీ బరస్నా అని కూడా చెప్తాం అనమాట. రెండు రెండు చెప్తాం. నెక్స్ట్ కథం హోనా, కథం హోనా అంటే పూర్తవడం, పూర్తవడం. ఓకే. కథం హువా, కామ్ కథం హువా అంటే పని అయిపోయింది, పని పూర్తి అయిపోయింది. కామ్ కథం హో గయా పని పూర్తి అయిపోయింది. ఓకే. కామ్ కథం హో జాయేగా పని పూర్తి అయిపోతుంది ఫ్యూచర్ లో. ఓకే. ఇలా చెప్పేటప్పుడు కామ్ కథం హోనా అంటాం. కామ్ కథం కర్నా అంటే కథం కర్నా పని పూర్తి చేయడం. కథం కరో, కామ్ కథం కరో పని పూర్తి చెయ్యు. ఖతం కరో పూర్తి చెయ్యు. కామ్ ఖతం కరో పని పూర్తి చెయ్యు. ఓకే. కామ్ ఖతం కీజియే పని పూర్తి చేయండి. ఖతం కరో మత్ పూర్తి చేయొద్దు. ఖతం కీజియే మత్ పూర్తి చేయొద్దండి. ఖతం కరోనా పూర్తి చేయొచ్చు కదా. ఖతం కీజియేనా పూర్తి చేయొచ్చు కదండి. ఇలా చెప్పొచ్చు. జమా కర్వానా అంటే పు- ప్రోగు చేయించుకోవడం. కర్వాలేనా లేదా కర్వానా ప్రోగు చేయించడం అనమాట. ఎవరితోనైనా కూడా ప్రోగు చేయించడం, ప్రోగు చేయించుకోవడం. జమా కర్వా లీజియే ప్రోగు చేయించుకోండి ఇలా చెప్తాం. నెక్స్ట్ జూదం ఆడడం, జూదం ఆడడం. జువా ఖేల్నా, జువా అంటే జూదం, ఖేల్నా అంటే ఆడడం, జువా ఖేల్నా అంటే జూదం ఆడడం, గ్యాంబ్లింగ్, గ్యాంబ్లింగ్. ఓకే. జువా ఖేలో మత్ జూదం ఆడొద్దు. ఓకే. సారే పైసే జా సక్తే హై ఉన్న డబ్బులన్నీ పోగలవు, ఉన్న డబ్బులన్నీ పోగలవు. ఓకే. సారే పైసే మొత్తం డబ్బులన్నీ పోగలవు. సో జువా మత్ ఖేలో జూదం ఆడొద్దు. జువా ఖేలో మత్, జూదం ఆడొద్దు. జువా ఖిలానా, జువా ఖిలానా అంటే జూదం ఆడించడం. ఇక్కడ జూదం ఆడించొద్దు. జువా ఖిలావో మత్. ఇక్కడ ఇక్కడ జూదం ఆడించొద్దు. యహ జువా ఖిలావో మత్. ఓకే. జువా ఖిలానా అంటే జూదం ఆడించడం. నెక్స్ట్ kasna, kasna అంటే బిగించడం. బిగించడం లేదా తురమడం అనే అర్థంలో kasna యూజ్ చేస్తాం అనమాట. kasna. కస్కర్ బాందో, కస్కర్ బాందో, రస్సీకో కస్కర్ బాందో అంటే అర్థం ఏంటి? తాడుని బిగించి కట్టు. గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక వర్బ్ తీసుకుని దానికి కర్ర యాడ్ చేశారనుకోండి, అంటే ఆ పని చేసి వేరే పని చేయమని చెప్పేటప్పుడు కర్ర యూజ్ చేస్తాం అనమాట. ఓకే. జానా అంటే వెళ్ళడం, జాకర్ అంటే వెళ్ళి, వెళ్ళి, వెళ్ళి ఆహ్, ఓ, వెళ్ళి చూడు. జాకర్ దేఖో, జాకర్ వెళ్ళి, దేఖో చూడు, జాకర్ దేఖో, గో అండ్ సీ. ఓకే. ఆనా అంటే రావడం, ఆకర్, ఆకర్ అంటే వచ్చి. ఓకే. ఆకర్ కావో, ఆకర్ కావో వచ్చి తిను, వచ్చి తిను. ఆకర్ వచ్చి, కావో తిను, వచ్చి తిను. ఆకర్ బైఠో వచ్చి కూర్చో, వచ్చి కూర్చో. అలాగే కస్కర్, kasna అంటే బిగించడం కదా, కస్కర్ బిగించి. ఓకే. కస్కర్ బాందో బిగించి కట్టు, బిగించి కట్టు, కస్కర్ బాందో. అదే గాజర్ కస్కర్ తలో, తలనా అంటే వేపడం, నూనెలో వేయించడం. గాజర్ కస్కర్ తలో అంటే ఆహ్, క్యారెట్ తురిమి నూనెలో వేయించు, నూనెలో వేయించు, ఇలా చెప్పొచ్చు అనమాట. kasna అంటే బిగించడం, తురమడం. కసానా, కసానా అంటే బిగింప చేయడం లేదా తురిమించడం, తురిమించడం. గాజర్ కసాదో, గాజర్ క్యారెట్ తురిమించు, తురిమించు. ఓకే. నౌకరాణిసే గాజర్ కసావో లేదా కసాదో, పని మనిషితో నౌకరాణి లేదా కామ్వాలి, కామ్వాలి అంటే పని మనిషి అనమాట. కామ్వాలి, కామ్ అంటే పని, వాలి అంటే ఆమె, కామ్వాలి అంటే పని ఆమె, పని ఆమె. ఓకే. ఇంకా ప్యూర్ హిందీలో చెప్పాలంటే నౌకరాణి అంటాం అనమాట. సారీ, నౌకరాణి అంటాం. ఓకే. కామ్వాలి సింపుల్గా సింపుల్ లాంగ్వేజ్ అయితే కామ్వాలి. కామ్వాలి సే గాజర్ కసాదో లేదా కస్వాదో, కసాదో లేదా కస్వాదో తురిమించు, తురిమించు. ఓకే. తురిమింపు చేయు. లేదా యహా ఏక్ యహా ఏక్ రస్సీ కసాదో, కసాదో ఇక్కడ ఒక తాడు బిగించండి, ఈ తాడు బిగించండి, బిగింప చేయండి, బిగింప చేయండి, వేరే వాళ్ళతో బిగింపు చేయండి. ఓకే. కస్వాదో, కస్వాదో, is రస్సీకో కస్వాదో. డీలా హోగయా, డీలా హోనా అంటే అర్థం ఏంటి? లూజ్ అయిపోవడం అనమాట. ఢీలా హోనా అంటే లూజ్ అయిపోవడం, వసూలైపోయింది, ఆ తాడు వసూలైపోయింది. ఓకే. బట్టలు బట్టలు వేసే తాడు ఏమవుతుంది? బట్టలు వేసే కొద్దీ ఆ తాడు సాగుతూ ఉంటుంది. ప్లాస్టిక్ తాడైనా కూడా, ఏదో ఏ తాడైనా కూడా సాగుతూ ఉంటుంది. అసలు బరువుకి సాగి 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 బట్టల కిందకు వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు మళ్ళీ ఏం చేయాలి దాన్ని? కస్కర్ బాంధనా హై, కస్కర్ బాంధనా హై, గట్టిగా మళ్ళీ బిగించి కట్టాలి. బిగించి కడితే మళ్ళీ బాగానే ఉంటాయి. ఓకే. ఏం చెప్తాం? రస్సీ డీలా హోగయా, రస్సీ డీలా హోగయా. పానా, పానా అంటే పొందడం, పొందడం, ఏదైనా కూడా పొందడం అనమాట. ఓకే. పొందడం. పావో, పావో అంటే పొందు, పొందు, ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ బడ్నా, బడ్నా అంటే పెరగడం, బడ్నా పెరుగుట. ఓకే. దామ్ బడ్ రాయ్, దామ్ బడ్ రాయ్ అంటే రేటు పెరుగుతుంది, రేటు పెరుగుతుంది. జల్దీ ఖరీదియే, కొనండి, కొనేసేయండి. ఇప్పుడు బంగారం షాప్కి వెళ్ళాం అనుకోండి మనం, వాళ్ళు చెప్తారన్నమాట ఏమనంటే, మేడం రేపటి నుంచి మీరు ఇంక బంగారం కొనలేరు మేడం, చాలా రేటు పెరిగిపోతుందండి. మీరు ఈ రోజు కొన్నారంటే రేపటికి మీకు డబుల్ అయిపోద్ది. ఓకే. అంత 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 పెరగబోతుంది కాబట్టి ఈ రోజే కొనేసేయండి, ఈ రోజే కొనండి అంటారు వాళ్ళు. కలిసే దామ్ బడ్ రాయ్, కలిసే దామ్ బడ్ రాయ్ అంటే రేపటి నుంచి రేటు పెరిగిపోతుంది. బడ్జా రాయ్, బడ్జా రాయ్, బడ్జాయేగా.
రేటు పెరిగిపోతుంది. ఫ్యూచర్లో చెప్పాలంటే బడ్ జాయేగా, లేదా రేపటి నుంచి పెరిగిపోతా ఉంది, రేపటి నుంచి పెరిగిపోతా ఉంటుంది. ఓకే, బడ్ జారా బ- బడ్ జారా హై, బడ్ జారా హై, కలిసే బడ్ బడ్ జారా హై, రేపటి నుంచి పెరిగిపోతుంది. ఓకే, ఇలా చెప్పేటప్పుడు బడ్ జానా అంటాను. బడ్ జానా, బడ్నా అంటే పెరగడం, ఇంక్రీజ్ అయిపోతుంది, రేట్ ఇంక్రీజ్ అయిపోతుంది, మీరు కొనాలి. ఓకే, బడ్ జాయేగా ఇంక్రీజ్ అవుతుంది, ఇలా చెప్పొచ్చు అనమాట. బడానా అంటే పెంచడం. రేపటి నుంచి రేటు పెంచేస్తున్నాం అండి. నేను అంటాను నెక్స్ట్ నెక్స్ట్ బ్యాచ్ నుంచి ఫీజు పెంచేస్తున్నాం అండి, సో కాబట్టి ఈ బ్యాచ్ లో జాయిన్ అవ్వండి. పెంచేస్తున్నాం, పెంచుతున్నాం. ఫీజు బడాయేంగే, ఫీజు పెంచుతాము. నెక్స్ట్ బ్యాచ్ సే ఫీజు బడాయేంగే, నెక్స్ట్ బ్యాచ్ నుంచి ఫీజు పెంచుతాం. ఇసీలియే is batch May he షామిల్ హో జీ- షామిల్ హో జాయియే. ఇసీలియే అందుకోసమే, is batch May he ఈ బ్యాచ్ లోనే, షామిల్ హో జాయియే ఈ బ్యాచ్ లోనే జాయిన్ అవ్వండి. అర్థమైందా? బడహానా అంటే పెంచడం, బడ్నా అంటే పెరగడం. ఓకే, టు బి ఇంక్రీజ్డ్, ఇది టు ఇంక్రీజ్ కాదు, ఇది టు బి ఇంక్రీజ్డ్ అంటే కాపాడడం, అంటే ఇంక్రీజ్ కాపాడడం, టు బి ఇంక్రీజ్డ్. ఓకే, ఇది టు ఇంక్రీజ్, పెంచడాన్ని టు ఇంక్రీజ్ అంటాం మనం. కిరాయే పర్ లేనా, కిరాయే పర్ లేనా అంటే అద్దెకు తీసుకోవడం. ఓకే, ఏక్ ఏక్ గాడి కిరాయే పర్ లో, ఏక్ గాడి కిరాయే పర్ లో అంటే ఒక ఆ, బండి అద్దెకు తీసుకో, బండి అద్దెకు తీసుకో. ఏ సామాన్ యహా సే వహా పహుంచానే పహుంచానే మే. ఓకే, ఈ ఈ సామాన్లు ఇక్కడ నుంచి అక్కడికి చేరవేయడానికి ఏ గాడి కిరాయే పర్ లో, లేలో లేలో లేదా లో అంటే ఒక బండి ఆ, అద్దెకు తీసుకో, అద్దెకు తీసుకో, హైర్ చేసుకో ఒక బండి, ఇలా చెప్తాం అనమాట. కిరాయే, కిరాయా అంటే అద్దె, కిరాయే పర్ లేనా అంటే అద్దెకు తీసుకోవడం. నెక్స్ట్ ఆశా కర్నా, టు హోప్, ఆశించడం, ఆశించడం, ఏదైనా ఆశించడం. మే ఆశా కర్తా హూ, నేను ఆశిస్తున్నాను. ఆశా కరో, ఆశా కరో ఆశించు, ఆశించు. ఆశ నహీ అయితే జిందగీ జిందగీ నహీ, ఆశ లేకపోతే ఏం లేదు, జీవితం లేదు. ఓకే, ఉమ్, అలా చెప్పేటప్పుడు ఆశా కరో ఆశించు, ఆశా కరో మత్ ఆశించొద్దు. ఓకే, జిందగీ సే కుచ్ ఆశా కరో మత్, కుచ్ భీ ఆశా కరో మత్ అంటే జింద జీవితం నుంచి ఏం ఆశించొద్దు. ఆ- ఆతిథ్యం ఇచ్చుట, ఆతిథ్యం ఇచ్చుట అంటే ఆతిథ్యకరణ, ఆతిథ్యకరణ, ఆతిథ్యం ఇచ్చుట, టు హోస్ట్. ఓకే, ఆతిథ్య కరో మత్, ఆతిథ్యం ఇవ్వద్దు, ఆతిథ్యకి ఈజీ, ఆతిథ్యం ఇవ్వండి.